Audio Jungle.
ఈ మధ్య నేనేదో ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మా దెందులూరు ఎమ్మెల్యే Chintamaneni గారు ఒక సైడ్ వర్షన్ తీసుకునే మాట్లాడుతున్నారు తప్పితే ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు టూ వర్షన్స్ నుంచి వినట్లేదండి, వింటే బాగుండేది అని
ఏ శివ డౌన్ చేయి. నువ్వు కూడా చరణంలాగా పెడతావు లోగో.
ప్రవీణ్ స్వామి లోగో
చెప్పి నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగిందండి. ఆ మాట నేను చెప్పినందుకు గాను
స్వామి, ఆ ముందర మొబైల్ ఎవరు స్వామి? కొంచెం డౌన్ చేయండి,
దెందులూరు తెలుగుదేశం ఎమ్మెల్యే Chintamaneni గారి అనుచరులంతా మేదన్ రూపాలెంలో ఓ ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ ఒక ఇంటి మీద పెట్రోల్ పోసేసి ఊరంతా కాల్చి వెళ్ళిపోయాను అని చెప్పేసి అని ఒక ఎలిగేషన్ తెచ్చి మా హస్బెండ్ నాకు 93లో మా హస్బెండ్తో పెళ్ళయిందండి.
డౌన్ చేయండి మొబైల్. నువ్వు డౌన్ చేయన్నా
పెళ్ళైతే 96 అని చెప్పి నేను రోజు మా హస్బెండ్ని హెరాస్ చేస్తున్నానని మా 93లో మ్యారేజ్ అయిన తర్వాత మాకు పాప అండి. దాని తర్వాత అతను మళ్ళీ మాకు తెలియకుండా వేరే పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కనేశాడు. అయినా కూడా మేమేం అనలేదండి. సరే పోనీ దేవుడు అనేవాడు ఉంటాడు కదా, తన ఏదో ఒక రోజుకి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటారు, దేవుడు అనేవాడు ఉంటే శిక్ష అనుభవించే రోజు అనేది వస్తుందని నేను వదిలేశాను.
పై జేబులో ఫోన్ ఉంటుంది,
అట్లాంటి అతను మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎస్ఐ మారినప్పుడంతా నేను అతని మీద కేసు పెట్టానని, ఏ ఎస్ఐ మారినప్పుడు అతను ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాడండి? ఒకసారి 98లో నన్ను కొట్టినప్పుడు 498 పెట్టాను, అతన్ని అప్పుడు జైలుకి వేశారు. దాని తర్వాత పెద్ద మనుషులు వచ్చి చెప్పారు, అమ్మ పోనేలే మేనమామే కదా ఎందుకులేమ్మా అని అంటే నేను విత్డ్రా చేసుకున్నా. డివోర్స్ అవ్వకుండా రెండో పెళ్లి చేసుకొచ్చిన అతన్ని నువ్వు ఇలా మేనకోడలు చేసుకుని ఇలా దొంగ పెళ్లి చేసుకోవడం తప్ప అని అడగలేని నాయకులంతా అక్కడ మీటింగ్ పెట్టి నేను వచ్చేసి ఏదో పెట్రోల్ పోసేసానని, పెట్రోల్ పోసి నేను పారిపోతుంటే ఎవరో పట్టుకున్నారండి. ఏం ఎలిగేషన్స్ అండి సార్? chandrababu నాయుడు గారు, మేము ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నాం సార్, మీకే ఏమని మాట్లాడుతున్నారు సార్ మీ తెలుగుదేశం నాయకులు?
ముందు తల వస్తుంది.
మేము మా ఇంటి దగ్గర ఒక తెలుగుదేశం దిమ్మ కట్టారండి.
సెల్ ఫోన్ స్వామి మీరు వెనక్కి తీసుకో.
తెలుగుదేశం దిమ్మను మా మదర్ పడేశారు. ఆ పడేసిన దాన్ని ఎలిగేషన్ పెట్టుకుని రోజు అంటే ఎక్కడో ఒక వైట్ కారు ఉంటే మా మదర్కి 58 years అండి, హార్ట్ పేషెంట్.
కొట్టు పవన్ కుమార్ అని
మా ఇంటిని మేము ఎందుకు కాల్చుకుంటామండి? మా మామయ్య ఇంకో అమ్మాయిని చేసుకొచ్చాడని ఆ గిఫ్ట్ని నా డాటర్కి రాశారు మా మదరు.
సైడ్కి వెళ్ళి ఎట్లా తీసుకుంటారే?
ఇప్పుడు ఆ ఇంటి కోసం అని చెప్పేసి అని, ఇప్పుడు నా కూతురు మేజర్ అయింది, ఆ ఇంటి కోసం అని చెప్పి ఇలాంటి చీప్ ట్రిక్స్ అయితే ప్లే చేయక్కర్లేదండి.
నువ్వు సైడ్కి రా ఒకసారి.
మీరు మీ ఊర్లో అందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. మీ దగ్గర ఒక్క ప్రూఫ్, మీరు మాట్లాడిన దానికి మీరు ఒక్క ప్రూఫ్ చూపించగలిగితే నన్ను నడి రోడ్లో పెట్టి ఉరితీయండి. కాకపోతే ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నా ఏమని మాట్లాడుతున్నారండి మీరు?
ఈమె ఎవరు? TV9 రిపోర్టరా మేడం?
మా Chintamaneni అంటావా, ఊళ్ళోకి ఎలా వస్తావో చూస్తావు, మా Chintamaneni అంటావా?
మీరు డౌన్ కావాలి కొంచెం, మీ తల వస్తుంది.
నాకు ఆయన ఏమన్నా శత్రువా అండి?
రాను రాను ముందుకు వెళ్తా ఉంది.
కాదు, నేను చెప్తున్నా Chintamaneni గారు మంచి వ్యక్తే. కాకపోతే మీలాంటి చోటా నాయకుల మాటలు వింటున్నాడు చూసారా, అదే ఆయన చేస్తున్న తప్పు అంతే. అక్కడ ఎక్కడండి ఏమని బెదిరిస్తారు మీరు? అంటే మీ Chintamaneni గారిని అంటే మీరు మేము ఊళ్ళోకి రావక్కర్లేదు, నీకు ఇష్టమైతే పవన్ కళ్యాణ్తో తిరుగు, నీకు ఇష్టమైతే జగన్తో తిరుగు.
స్వామి మీరు డౌన్ కావాలి,
ఎక్కడండి వాళ్ళకి జగన్కి పవన్కి పని పాఠాలు ఏమి లేవా?
సైడ్కి వెళ్ళిపోండి లేకపోతే.
దాన్ని వేసుకుని తిరుగుతున్నారా? ఏం మాట్లాడుతున్నారండి? మీ ఇళ్లలో కూడా భార్యలు పిల్లలు అందరూ ఉన్నారు కదా. ఇది సార్ మేము ఫస్ట్ నుంచి తెలుగుదేశమేనండి, మేము తెలుగుదేశం కార్యకర్తలుగానే ఉన్నాము.
తెలుగుదేశం దిమ్మలు కట్టుకోండి. ఆయన ఎవరో రంగయ్య అనే వ్యక్తి మాట్లాడుతున్నాడు. అమ్మా నువ్వు తెలుగుదేశం అభిమానం చెప్పావు, తెలుగుదేశం మీద అదే రామారావు గారు విగ్రహం పెడితే మీరు ఎందుకు కోర్టులకు వెళ్ళారంటే ఆల్రెడీ ఇద్దరు కోర్టులో కొట్టుకుంటున్నారండి. ఏమన్నయ్య రంగయ్య అన్నయ్య, మీ ఇల్లు ఊరు మొదట్లో ఉంది కదా, మరి మీ ఇంట్లో కట్టించవచ్చు కదా ఎన్టీ రామారావు విగ్రహాన్ని. మీరు ఎన్టీ రామారావు గారి విగ్రహం మీ ఇంటి ముందు కట్టిస్తే మేము కూడా వచ్చి దండేసి ఆయన కాళ్ళకి దండం పెట్టి మీ ఇంటి ముందు నుంచి వెళ్తాం. అంటే మీ ఇల్లు మీకు కావాలి. కనీసం ఒకటి తప్పు చేసినప్పుడు ఒరే మేనకోడలు చేసుకున్న తప్పు ఇదేని మాట్లాడలేని నాయకులు మీరు ఏ అధికారంతో నా మీద మాట్లాడతారండి? నేను పెట్రోల్ పోసి వెళ్ళిపోవడం చూసింది ఎవరు? నేను అందుకే అండి ఇప్పుడు సైబర్ క్రైమ్కి వచ్చాను. ఎలక్ట్రానిక్ మీడియాలో ఎవరు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారండి. ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మీరు ఎవిడెన్స్లు అడుగుతారు, వితౌట్ ఎవిడెన్స్ వేరు. ఒక వైరా అని ఒక డర్టీ మీడియా, ఏమండి వైరా మీడియా నేను చెప్తున్నాను. బూత్ యూట్యూబ్ ఛానల్స్ మీకంటే రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు చాలా బెటర్ చెప్తున్నా. శవాల మీద చిల్లర ఏరుకుంటున్నారా మీరు? ఒళ్ళు అమ్ముకునే అమ్మాయిలు మీకంటే చాలా బెటర్ అండి. వాళ్ళ వాళ్ళు అమ్ముకుంటున్నారు, ఒంటి మీద న్యూస్ అమ్ముకుని బతుకుతున్నారు మీరు. ఎంత నీతి లేకుండా వ్యూస్ కోసం ఏది పడితే అది రాసేస్తారా? అదే మీరు అందరి ఇళ్లలోకి బెడ్రూమ్లోకి వచ్చి చూస్తారు, అసలు మీ బెడ్రూమ్లో ఏం జరుగుతున్నాయి మీకు తెలుస్తున్నాయా? నేను చెప్తున్నానండి, దయచేసి నేను ఇదంతా ప్లీజ్ నా ఫ్రస్ట్రేషన్ మీరు అర్థం చేసుకోండి. ఎంత బాధపడితే నేను ఇలా మాట్లాడుతున్నాను. ఎలా అండి నాదంత నీచమైన వ్యక్తిత్వమా? నేను ఇంకో మనిషిని తగలబెట్టాడా? నాకు ఎస్పీలు తెలుసు, డిఎస్పీలు తెలుసు, ఇంకొకళ్ళు తెలుసు అని నేను రోజు బెదిరిస్తున్నానంట. నేను ఇది ఒక్క నెంబరే వాడుతున్నానండి. 10 సంవత్సరాల నుంచి నా కాల్ లిస్ట్ తీయండి. ఈ 10 సంవత్సరాల్లో నేను ఎప్పుడైనా ఎవరికైనా వాళ్ళల్లో ఒకళ్ళకి ఫోన్ చేశానన్నా, బెదిరించానన్నా, చెప్తున్నాను కదా, వాళ్ళు చూపించిన వాటిల్లో వాళ్ళ నా మీద పెట్టిన అలిగేషన్స్ ఒక్కటి నిజమున్నా నన్ను నడి రోడ్లో పెట్టి ఉరితీయండి. మేము ఫస్ట్ నుంచి మేము తెలుగుదేశం సార్, కానీ ఇప్పుడు జరుగుతున్న అన్యాయాలు చూసి తట్టుకోలేక మేము బయటకు వచ్చేసాం సార్. కానీ ఇప్పటికీ మీ నాయకులు మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వటం లేదు. ఏ రాజకీయాలు సార్ ఇవి? మేము ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నాము? ప్లీజ్ ఇప్పటికైనా సరే ఇది chandrababu నాయుడు గారి దృష్టికి వెళ్ళి నాలా ఇంకో ఆడపిల్ల ఎవరు బాధపడొద్దు దయచేసి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.